గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. తీవ్ర ఆస్తి నష్టం, పంట నష్టం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పంటలు పూర్తిగా నీట మునిగాయి. ఈ పరిస్థితి మరో 3 రోజులు తప్పదని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలో మరో 3 రోజులు, ఆంధ్రప్రదేశ్లో మరో 2 రోజులు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షపాతం నమోదైంది. నిజామాబాద్ జిల్లా మోర్తాడ్లో 14 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భద్రాచలంలో గోదావరి నది ప్రవాహం ఉగ్రరూపం దాల్చి 43 అడుగులు దాటింది. కలెక్టర్ ఆదేశాల ప్రకారం మొదటి ప్రమాదపు హెచ్చరికను జారీ చేశారు. ఆదివారం తెలంగాణలో పలు ప్రాంతాల్లో నమోదైన వర్షపాతం వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా బోర్నోవల్లిలో 7 సెంటీమీటర్లు, హనుమకొండ జిల్లా శాయంపేట 7.08, హనుమకొండ జిల్లా పులకుర్తి 7.20, ములుగు జిల్లా మేడారం 7.53, ములుగు వెంకటాపూర్ 7.55, హనుమకొండ నాగారం 8.03, హనుమకొండ కమలాపూర్ 8.38, ములుగు జిల్లా ఆలుబాక 10.15, మల్లంపల్లి 11.73, అత్యధికంగా ములుగు జిల్లా ఏటునగరంలో 12.73 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి పరిస్థితే కొనసాగుతుంది. వర్షాలు కొంత తగ్గుముఖం పట్టినా ఉత్తరాంధ్రలో వరద ప్రభావం వలన, ఎగువ రాష్ట్రాల్లో వర్ష ప్రభావం వలన గోదావరి ప్రవాహం తీవ్రత పెరుగుతోంది. ధవళేశ్వరం వద్ద 7.72 లక్షల క్యూసెక్కుల నీళ్లను దిగువకు వదులుతున్నారు. ఒడిశాపై కొనసాగుతున్న అల్పపీడనం ఛత్తీస్గఢ్ వైపు కదులుతుందని, ఆంధ్రప్రదేశ్లో క్రమంగా వర్షాలు తగ్గుముఖం పడతాయని వాతావరణ శాఖ తెలిపింది.